అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కర్నూలు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది చనిపోయారు. సో వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడ్డాయో మనందరం చూసాం. సో ఈ ట్రాజడీకి సంబంధించిన దాని వెనుక ఒక ఏదో అనుకోని ప్రమాదం కాదు, మానవ తప్పిదం ఉంది. ఏంటి దాని వెనుకున్న మానవ తప్పిదం మాట్లాడదాం. విస్తుపోయే నిజాలు మనతో అవి షేర్ చేయడానికి ప్రముఖ అనలిస్ట్, సామాజికవేత్త ప్రియ చౌదరి గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
దీని వెనుక మానవ తప్పిదమే అని అన్నారు ఇంతకు ముందు, ఏంటి, ఎందుకు మేడం?
ఇక్కడ రెండు విషయాలండి. యాక్సిడెంట్ అంటే ఏంటి? అకస్మాత్తుగా జరిగేది, అనుకోకుండా జరిగేది, అనుకోకుండా జరిగేది, అకస్మాత్తుగా జరిగేది. బట్ ఇక్కడ రెండు విషయాలు మనం బస్సు విషయం తీసుకున్నా కూడా ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఆ ప్రయత్నాన్ని ఆపేటటువంటి పరిస్థితులు ఉన్నా కూడా వాళ్ళు ఒక బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినటువంటివే రెండు క్యారెక్టర్స్. ఒకటి బైక్ డ్రైవింగ్ చేసేటటువంటి వ్యక్తి కానివ్వండి, బస్ డ్రైవింగ్ చేసేటటువంటి వ్యక్తి కానివ్వండి. ఇవి రెండు తీసి పక్కన పెడితే రోడ్డు మీద బైక్ పడిపోయి ఉంది, అతను చనిపోయి ఉన్నాడు, డెడ్ బాడీని చూసి ఉంది, బైక్ ఉంది. దీన్ని చూసుకుంటూ ఈ ఈ దీన్ని దాటుకుంటూ వెళ్ళినటువంటి వాహన చోదకులు ఎంతమంది ఉన్నారు?
అవును, ఈజీగా ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో కనీసం ఒక ఫిఫ్టీ వెహికల్స్ అనేవి ఉంటాయి మినిట్కి వన్.
వెహికల్ వెహికల్ నడుపుకుంటూ వెళ్ళేవాళ్ళు ఫిఫ్టీ కాదండి, ఒక పది మందినే తీసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్లో పది మంది లేదా నలుగురిని తీసుకుందాం. నలుగురు వెళ్తున్నప్పుడు ఇటు బైక్ రోడ్డు మధ్యలో పడిపోయి ఉంది, మనుషులు ఎవరు లేరు. పడిపోయిందంటే నిలబెట్టుందంటే పోనీ ఆగిపోయింది అంటే పక్కన ఆపుతారు. ఇక్కడ పడిపోయింది అని అంటే మనుషులు ఎవరు ఉండాలి? ఆ ఒక్క చిన్న లుక్ ఉండదు. సరే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం, మనం చూసుకోవట్లేదు. కానీ బైక్ పడిపో డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కామన్ సెన్స్ ఉంటుందిగా. బైక్ పడిన విధానాన్ని బట్టి అక్కడ యాక్సిడెంట్ జరిగిందని అట్లీస్ట్ నువ్వు అక్కడ ఆగడం నీకు భయం, ఆగి చూడడము భయం. నువ్వు వెళ్తూనైనా వన్ డబల్ జీరోకి డయల్ చేసావా, అంబులెన్స్కి డయల్ చేసావా, పోలీసులకు కానీ అంబులెన్స్కి కానీ మీ చేతిలో ఫోన్ ఉంది కదా, మీరు దిగి శవాన్ని పక్కకి తీయండి లేకపోతే బైక్ని పక్కకి తీయండి అని కూడా నేను అనను. మీ చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్తో మీరు డ్రైవింగ్ చేస్తూ ఎన్ని గంటలు మాట్లాడుకుంటారు? అరే బైక్ మీద వెళ్ళేవాడు కూడా ఇలా పెట్టుకొని హ్యాండిక్యాప్డ్ మాదిరి పోకుండా ఇట్ట పెట్టుకుని పోతాడు తప్ప ఏది గర్ల్ ఫ్రెండ్ తోటో లేకపోతే కస్టమర్స్ తోటో లేకపోతే ఇంకెవరితోటో బిజినెస్ టాక్స్ నడుస్తూనే ఉన్నాయి కదా. రెండు చేతులు డ్రైవింగ్ మీద ఉన్నా కూడా ఫోన్ ఇట్ట పెట్టుకునో లేకపోతే హెల్మెట్లో పెట్టుకునో మాట్లాడుకుంటూ మీరు మీ పర్పస్ని ఇది చేసుకుంటే don't you have any social responsibility? I'm questioning. ఎవరికి కూడా సామాజిక బాధ్యత లేదా? ఇట్లా నేను వెళ్ళినప్పుడు కూడా నాకు అప్పుడప్పుడు ఇవి ఎదురు పడుతూనే ఉండే. ఎదురు పడినప్పుడల్లా జనం ఉన్నా సరే, ఆ యాక్సిడెంట్ల చుట్టూ జనం ఉన్నా సరే, జనం లేకపోయినా సరే, ఒక్క సెకండ్ నేను అక్కడ ఆగి వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి, ఎందుకంటే అంబులెన్స్ నెంబర్ నాకు తెలియకపోవచ్చు, నాకు తెలియదు కూడా, వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పలానా ఏరియా అండి, ఇక్కడ నాకు ఒక్కొక్కసారి చెట్లు చేమలు ఉంటాయి, అసలు ఆ ప్రాంతం ఏదో కూడా తెలియదు, గూగుల్లో కొట్టుకొని ఆ ప్లేస్ ఏది వస్తుందో ఒకవేళ చూసుకొని నేను అది కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతా. I'm so and so అండి, ఇక్కడ ఈ యాక్సిడెంట్ జరిగింది, కొంచెం మీరు పట్టించుకోండి, ఇక్కడ జనం ఉంటే జనం అందరూ ఉన్నారని చెప్తే, జనం లేకపోతే జనం లేరండి, ఇంకేదన్నా వస్తుందేమో, I'm so and so అండి అని చెప్పేసి నేను వెళ్ళిపోతా. కనీసం అది నా నా ఇది, ఎందుకంటే ఒక మహిళని నేను అక్కడ నిలబడలేను ఒకటి.
Social responsibility.
రెండు, జనం మొత్తం ఉన్నారు, వాళ్ళు చెప్పారో లేదో నాకు తెలీదు, జనం ఉన్నారు కాబట్టి నేను ఇన్ఫర్మేషన్ అన్న అట్లీస్ట్ నేను చేయగలిగినటువంటి బాధ్యత చేసి నేను పోలీసులకి రిపోర్ట్ ఇచ్చేసి నేను వెళ్ళినటువంటి కనీసం రెండు మూడు ఇన్సిడెంట్స్, నేను ఎక్కువ చూడలేదు, రెండు మూడు ఇన్సిడెంట్స్ అట్లాంటివి ఉంటే కూడా నేను ఖచ్చితంగా నేను చేసి వెళ్తా. నేను ఇక్కడ ఎవరు సరే ఇది మనుషులు తప్పిదం. రెండోది, ఈ బైక్ అతను ఎవరైతే ఉన్నారో ఫుల్గా తాగేసి ఫ్రెండ్ కూడా తాగేశాడు అనేది వార్తలు వస్తున్నాయి మనకి. వార్తలు వస్తూ అంత నిషాలో బైక్ డ్రైవ్ చేయొచ్చు అని అనుమతి తీసుకొని వాళ్ళు అంత యథేచ్ఛగా డ్రైవ్ చేస్తున్నారంటే ఇక్కడ ఎవరు తప్పండి? ఇంట్లో అర్ధరాత్రి తాగు తప్ప తాగి వస్తున్న కొడుకుని ప్రశ్నించినటువంటి తల్లిదండ్రులు. రెండోది, వాడు బైక్ వేసుకొని హెల్మెట్ లేదు, మొత్తుకుంటున్నారు పోలీసులు, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోతుందంటే ఇప్పుడు ప్రాణం ఊడిపోయింది కదా, ప్రాణమే పోయింది కదా, నీకు జుట్టు ఎక్కువ. నువ్వు అలవి కానటువంటి ఇష్యూస్లో ఉన్నప్పుడు, ప్రమాదకర సూచికలు ఉన్నప్పుడు నువ్వు దాని నుంచి అవేర్నెస్ తోటి బయటికి రావాలి అని అంటే హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకోండి. అదే హెల్మెట్ ఉండున్నట్టయితే ఆ పిల్లవాడికి ఈ పని ఇది జరిగి ఉండేది కాదు కదా. హెల్మెట్ లేదు. రెండోది అంటే స్వతంత్రంగా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అని మనం ఎంత మాట్లాడుకుంటున్నామో సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ కూడా అంతే ఉండాలి మన శరీరం పట్ల. నిర్లక్ష్యము మన మీద మనకి లేదు. ఆ వయసులో అంత తప్ప తాగి అర్ధరాత్రి పూట్ల రోడ్డు మీద తిరగడం అనేటటువంటి దానికి పర్మిషన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వానిది. తాగి ఇప్పుడు సిటీలో ఉన్నారనంటే ఇది పెట్టి వాసనలు చూస్తున్నారు. హైవే మీద జరిగేటటువంటి రోడ్ యాక్సిడెంట్ల వరకు అధిక శాతం తాగి నడి వెహికల్స్ నడిపినటువంటిదే కదా. హైవే మీద మీకు ఎందుకు అవి దాన్ని ఏమంటారు, అది చూస్తారు కదా, తాగింది ఉఫ్ అని ఊదుతారు, అది దాన్ని ఏమంటారు, breath analyzers. Breath analyzers highway మీద ఎందుకు ఉండట్లేదు? హైవే మీద ఎవరు పెడతారండి, అది హైవే అండి అని అన్నప్పుడు రాత్రిపూట్ల జర్నీ చేయడానికి అనుమతి ఇవ్వకండి, ఎమర్జెన్సీ కేసులు తప్పితే ఇవ్వకండి. ఇప్పుడు నీకు కంట్రోల్ చేసేటటువంటి సిచ్యుయేషన్ నువ్వు లేనప్పుడు నియంత్రించాలి కదా, అర్థమైందా? హైవే మీద మేము వెళ్ళలేమండి, ఎన్ని చెక్ పోస్టులు పెడతామండి, ఎక్కడో తాగుతారన్నట్టు తాగినా ఆపేసి పక్కన పడాయి. ఈ విధంగా డ్రైవ్ పోనీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడన్నా ఇలాంటి డ్రైవులు పెట్టి ఎక్కడికక్కడ తాగి తాగినటువంటి డ్రైవర్ని, ఆటో డ్రైవర్లను కానీ బైక్ డ్రైవర్ డ్రైవ్ చేసే ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా ఆరు నెలలు వాళ్ళ లైసెన్స్ రద్దు చేయండి.
మాట వినరా? అరే హైవే మీద వెళ్ళేటప్పుడు తాగకూడదు అనేటటువంటి జ్ఞానం వాడికి ఉంటుంది కదా. అలాగే హైవే మీద బార్లు ఎందుకు ఉంటున్నాయండి? ఎవడు అనుమతిస్తున్నాడు? హైవే మీద బార్లు దేనికి ఉంటున్నాయి? ఎవరు తాగడానికి ఉంటున్నాయి? హైవే మీద ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు తాగి డ్రైవ్ చేస్తూ అదే హైవే మీద పోతూ ఆ మహిళలు కనపడితే వాళ్ళకి రక్షణ ఎక్కడ ఉంటుంది? అలాగే ఎవరైనా భార్యాభర్తలు బైకుల మీద వెళ్తూ ఇలాంటి అఘాయిత్యాలు జరిగినటువంటి సంఘటనలు ఎన్ని లేవు? ఎవరికి రెస్పాన్సిబిలిటీ ఉంది ఇక్కడ? ప్రభుత్వానికి ఉందా? అలాగే బార్లు నడిపే వాళ్ళకు ఉందా? మద్య షాపులు నడిపే వాళ్ళకు ఉందా? పర్మిషన్స్ ఇచ్చే వాళ్ళకు ఉందా? తాగేటోళ్ళకు ఉందా? నడిపేటోళ్ళకు ఉందా? ఎవరికి ఉందండి ఇక్కడ? ఎవ్వరికీ లేదు. మనం ఏంటి అనంటే ఇక్కడ ఎవరిని ఎవ్వడూ పట్టించుకోడు. ఎవరినైనా ప్రశ్నించాము అనంటే తప్పు చేసిన వాడు తప్పు చేశాను అనేది రియలైజ్ అవ్వడం మానేసి మమ్మల్నే అంటారా అని తిరగబడేటటువంటి రోజుల్లోకి ఇవాళ జనం వచ్చేసారు. ఇంకొకటి, వెనకడికి ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాడు తప్పు చేస్తే కుటుంబం కుటుంబం కూడా సఫర్ అయ్యేటటువంటిది. ఇవాళ ఆ కుటుంబమే ఎదురు తిరుగుతుంది. ఆ మేం చేస్తాం, ఆ మావాడు చేశాడు, ఆ మావాడు చేశాడా, ఈ విధంగా ఎవరిని వాళ్ళు ధర్మం లేకుండా, ఏ విధమైనటువంటి కట్టుబాట్లు లేకుండా, డిసిప్లిన్ లేకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటామని చెప్పేసి అని సామాన్యుడి నుంచి గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్లతో సహా నాయకుల వరకు కూడా ఇలాంటివే ఫాలో అవుతుంటే ఎక్కడ నిలబడుతుంది? మనం ఎక్కడ మాట్లాడుకుంటాం? దేని గురించి మాట్లాడుకుంటాం చెప్పండి? ఇప్పుడు తప్పెవరిదని మాట్లాడాలి? బస్ వాడు వస్తున్నాడు, మధ్యలో బైక్ ఉంది, ఇతనికి బ్రేక్ పడలేదు అనేటటువంటిది ఒక విషయము. బ్రేక్ పడకుండా అతను దాని మీదకి ఎక్కించేసేసి కొంత దూరం నడుపుకుంటూ వెళ్ళినప్పుడైనా సరే వాడికి అక్కడ బ్రేక్ పడలేదండి. ఆ బైక్ మీద వెళ్ళినప్పుడైనా కొంచెం దూరంలోనన్నా బ్రేక్ పడాలి కదా. కొంచెం దూరంలోనన్నా బ్రేక్ వేస్తే కనీసం కొంతలో కొంత ఆ మంటలు రాకుండా అన్నా ఉంటాయి కదా. అతను ఏం చేశాడు, అదే స్పీడ్ తోటి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి వాడు పోసుకున్నటువంటి, అంటే తాగుబోతు మైకల్లో ఎన్ని పొరపాట్లు జరుగుతాయంటే, అతను పెట్రోల్ పోసుకున్న తర్వాత క్యాప్ సరిగ్గా పెట్టలే, మత్తులో ఉన్నాడు కాబట్టి ఎన్ని అనర్థాలు జరిగినాయో చూడండి ఇక్కడ. అతను తాగడం వల్ల నష్టాలేంటి? తాగుబోతులకి చెప్తున్నాను నేను, మీ వల్ల మీరే కాదు ఎన్ని ప్రాణాలని మీతో పాటు తీసుకుపోతున్నారు. అతను ఆ ఆయిల్ ట్యాంక్కి క్యాప్ సరిగ్గా పెట్టకపోతేనే కదండి క్యాప్ ఓపెన్ అయ్యి అది పడింది. ఎప్పుడైనా బైక్ కింద పడినప్పుడు అది ఓపెన్ అవడం నేను ఇంతవరకు చూడలేదండి.
అంతగా ఓపెన్ అవుతాం.
ఇది ఎక్కడ పెట్రోల్ బంక్ నుంచి మనం చూసాము, అక్కడి నుంచి వాడు క్యాప్ సరిగ్గా పెట్టలేదు. ఆ పెట్టకపోవడం పెట్టకపోవడం ఎప్పుడైతే ఇది కింద పడిందో, ముందుకి లాక్కుని వెళ్ళేటటువంటి సిచ్యుయేషన్లో ఎప్పుడైతే ఇది పడిందో ఆ ప్రెషర్కి బయటకు వచ్చేసింది. అంటే ఏ మాత్రం పెట్టున్నారు ఆ క్యాప్ని, ఎంత సురక్షితంగా ఉంది? లేదు. ఆ దా పెట్రోల్ పడిపోయింది, ఆ రాపిడికి నెప్పురు మంటలు వచ్చేసినాయి, భగ్గుమంది. దాంట్లో నుంచి ఇంకొకటి బయటపడింది ఏంటి అంటే దాంట్లో నాలుగు వందల సెల్ ఫోన్లు ఉన్నాయి. ఇది అనధికారమైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ కాదా? ఇంకొక విషయం నేను మాట్లాడుతున్నాను, ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, పబ్లిక్ను కూడా అడుగుతున్నాను. అంత పెద్ద పెద్ద బస్సులు ఉన్నప్పుడు కింద విపరీతమైనటువంటి లగేజ్ వేస్తున్నారు. మీరు లగేజ్ పోర్షన్ పెట్టింది దేనికోసం పెట్టారు? ప్రయాణికుల లగేజ్ తీసుకెళ్ళడానికి. ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, ప్రయాణికులకి ఇప్పుడు మన ఫ్లైట్లో వెళ్తున్నామండి, ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు వాడు మినిమం ఇంతే అని మనకు ఒక కండిషన్ పెడతాడు, చచ్చినట్టు మనం అంతే మోసుకెళ్ళాలి. ఇక్కడ ఏ విధమైనటువంటి రెస్ట్రిక్షన్ లేదు. కాబట్టి పక్కింటాలది, ఆళ్ళది, ఈళ్ళది, పది రోజులది, లేకపోతే ఇంకేదైనా మిక్సీ అయితే మిక్సీ, ఫ్రిడ్జ్ అయితే ఫ్రిడ్జ్, ఇంకా ఇంకా అయితే ఇల్లును కూడా దాంట్లో పెట్టేస్తారు.
గ్యాస్ బండ్లు కూడా,
గ్యాస్ సిలిండర్లు సిలిండర్లు వీళ్ళవండి, సిలిండర్లు ఎప్పుడు ఎవరు ఎక్కించుకోరు. సిలిండర్లు అక్కడ ఉన్న సిలిండర్లు డ్రైవర్లు, క్లీనర్లు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు వంట చేసుకుంటానికి సిలిండర్లు వాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టు? దీనికి ఎవరు అనుమతిస్తున్నారు? అలాగే బయటకు వచ్చినప్పుడు మేము తినద్దా, మేము వండుకోవద్దా అని మీరు అడగొచ్చు, తినాలి, వండుకోవాలి. కానీ ఇవి తీసుకెళ్ళినప్పుడు ప్రమాదం జరుగుతాయి. బస్సులో మా సిలిండర్ని మీరు అలౌ చేయనప్పుడు మీ సిలిండర్ని మీరు ఎలా అలౌ చేస్తారు? మా సిలిండర్కి జరిగిన ప్రమాదం మీ సిలిండర్తో జరగదా? అక్కడ ఏ విధమైనటువంటి క్లారిటీ లేదు. పోనీ వీళ్ళందరూ బస్సులన్నీ ఒక చోట ఆపుకుంటారు, ఆపుకున్న దగ్గరైనా వీళ్ళు వండుకోవడానికి అలాంటిది ఈ ఓనర్లందరూ అసోసియేషన్ అంతా కలిపి వాళ్ళకి ఏదైనా ఒకటి ఏర్పాటు చేయాలి. వాళ్ళకి ఏమీ పట్టదు, లాభాలు తప్ప. వ్యాపారస్తుడు ఎప్పుడు కూడా వ్యక్తిగతమైనటువంటి దీన్ని చూడడం ఏ కాలమో చెల్లిపోయింది. అది ఎవరికి వాళ్ళకి డబ్బు డబ్బు డబ్బు, నేను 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 అని ఆలోచించడం వల్ల జరిగినటువంటి అనర్థం ఇది. అతనికి ఏమాత్రం రెస్పాన్సిబుల్ ఇది ఉందండి? ఏది ఉందా? ఏది లేదు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ సెల్ ఫోన్లు క్యారీ చేస్తున్నారు, బ్యాటరీలతో ఉన్నటువంటి వస్తువుల్ని ట్రాన్స్పోర్ట్లో పెట్టచ్చా? ఎందుకు పెట్టారు? కేసు ఎవరి మీద బుక్ చేయాలి? మీరు చూడండి, ఆ ఓనర్ మీద కించిత్ కేసు ఉంటుంది. ఇంకొకటి మీకు గుర్తుందో లేదో, చాలామంది మన ప్రేక్షకులకు గుర్తుందో లేదో, నాకు తెలిసి ten years back two thousand four or ఫైవ్లో ఒక బస్ ఇట్లాగే నిట్ట నిలువునా తగలబడిపోయింది.
Palem incident, I think forty five members,
Palem incident, ఆ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ సజీవ దహనం, ఫుల్ స్లీప్లో ఉన్నారు. అది కారణం ఏంటి చెప్పండి?
షార్ట్ సర్క్యూట్ సంథింగ్ అన్న.
షార్ట్ సర్క్యూట్ కానే కాదు, దాని లోపల విగ్గులు పెట్టి ఉన్నాయి. ఒక థౌజండ్ టూ థౌజండ్ విగ్గుల పార్సల్ వెళ్తుంది
ఓకే, ఈ లగేజ్ క్యాబిన్లో.
లగేజ్ క్యాబిన్లో. ఆ బస్సు వెళ్తున్నప్పుడు అది ఏసీకి సంబంధించి కింద స్పాయిలర్స్ అన్నీ కూడా వేడి అవుతాయి, హీట్ అవుతాయి. ఆ హీట్కి ఈ ప్లాస్టిక్ విగ్గులకి ఆ హీట్కి అవి ఫైర్ I I mean ఆ హీట్ తీసుకుని ఫైర్ జనరేట్ అయ్యి అది ఏసీ బండి కాబట్టి మొత్తం తగలబడిపోయింది. ఈ రోజు వరకు ఆ కేసు ఏమైందో ఎవరికైనా తెలుసా? అడగమని చెప్పండి. ఈ ప్రపంచంలో డబ్బు పెట్టేస్తే దేన్నైనా కొనేయొచ్చు అనేది చాలా ప్రూవ్ అవుతుంది. ఇక్కడ నేను అడుగుతున్నాను, ప్రాణాన్ని కొంటారా?
అనలేం కదా.
ప్రా ప్రాణం కూడా వదులుకునేటటువంటి నిరాసక్తత ఈ జనాల్లో వచ్చింది అంటే తప్పు ప్రభుత్వాలదా, ప్రజలదా, లేకపోతే డబ్బుదా, లేకపోతే ఏమీ పట్టించుకోకుండా ఒక వ్యవహారం వచ్చినప్పుడు మనం మాట్లాడుకుని వదిలేసేటటువంటి మనదా, మీడియాదా? మీడియా అవేర్నెస్ తీసుకొని రావాలి. కానీ ఆ చర్యలు చాలా వరకు మీడియా చేస్తుందా, కేవలము సంచలనాలు మాత్రమే తీసుకుని వదిలేస్తుందా అంటే ఇదే కరెక్ట్. మనం కూడా ఏదైనా ఒక వీడియో చేస్తే, ఇప్పుడు మంచితనంగా ఒక వీడియో చేయండి, రెండు వందలు మూడు వందల కంటే వీడియో పోదు, చూడరు.
వాళ్ళు చూడరు జనాలు.
ఇప్పుడు నే నాలాంటి మొండిది ఏమనుకుంటుంది, చూసినా చూడకపోయినా సబ్జెక్ట్ చెప్పాలి అని అనుకుంటుంది. కానీ అందరికీ ఏమనుకుంటుంది, ఎందుకంటే లైట్లు పెట్టాలి, ఖర్చు, ఏసీ పెట్టాలి, కెమెరాలు పెట్టాలి, కెమెరామెన్కి జీతాలు ఇస్తున్నావు, ఇవన్నీ ఇస్తున్నావు, అసలు ఎవడో చూడని వీడియోల కోసం నేను ఎందుకు పని చేయాలండి, నేను ఇక్కడ డబ్బు ఖర్చు పెడుతున్నాను, నాకు తిరిగి డబ్బు డబ్బు కావాలి అని మాట్లాడుకుంటారు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను కూడా ఏంటి అని అంటే వంద అంశాలు ఉంటే దాంట్లో పదే చెప్పగలుగుతాను. ఎందుకంటే వంద చెప్తే అసలు ఎవరు చూడనటువంటి పరిస్థితి, ఈ ప్రవచనాలు ఎవడంటాడో అన్నట్టుగా పక్కన పడేస్తారు. కానీ కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చూసినా చూడకపోయినా ఆ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది వంద మందికి వెళ్ళినా కూడా ఆ వంద మంది కనీసం వెయ్యి మందిని తయారు చేస్తారు అనేది నా ఇంటెన్షన్. కాబట్టి ఖచ్చితంగా నేను ఆ విషయం చెప్తా. ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఆ రోజు పాలెం సంఘటన జరిగినప్పుడు ఆ బస్సుది ఏమైంది అని ఎవరినైనా ప్రశ్నించడం జరిగిందా? మీడియాలో ఆ ప్రభుత్వాలని ప్రశ్నించడం జరిగిందా? ఆ ప్రభుత్వాలు ఏం చేశారో చర్చలు జరిగినాయా? అప్పుడు ఆ ప్రభుత్వాల మీద ఒత్తిడి అనేటటువంటిది రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇలాంటిది ఏమీ జరగలేదు.
యా,
సో చర్యలు లేనప్పుడు చర్చలు ఎందుకంటాను నేను? పోనీ చర్చల ద్వారా చర్యలు రానప్పుడు ఆ చర్యలు రానటువంటి పలసబడేటటువంటి చర్చలు ఎందుకు కండక్ట్ చేయాలి? ఇక్కడ మనకి కావాల్సినది, ఇక్కడ ఏ సంఘటన అయితే జరిగిందో దాని మీద చర్యలు కావాలి. ఏ చర్యలు కావాలి? ఇంకొకసారి అది ఆ సంఘటన జరగకుండా, తాగుబోతు వాడు ఎక్కడెక్కడ తాగాడు, ఆ నైట్ టైంలో ఎవడు ఓపెన్ చేశాడు, మరి ఇక్కడ చూస్తే తొమ్మిది తర్వాత పది తర్వాత అన్ని క్లోజ్ చేయాలి, వాడు అంత పీకల దాకా ఎక్కడ తాగి ఉన్నాడు? అది ఒకటి ఇక్కడ మనం ఈ కేసులు తీసుకోవాల్సింది. రెండోది, వాడు పెట్రోల్లో ఆ తాగిన మత్తులో జరిగేటటువంటి నష్టాలు ఏముంటాయో పోలీసులు జనాలకు చెప్పే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రభుత్వం తీసుకుంటుందా? రెండోది ఏంటి అని అంటే ఇటు ఉన్న డ్రైవర్ కూడా తాగాడు అనేది మొదట్లో మనకి కథనాలు వచ్చినాయి. అది ఏంటి అనేది నాకు స్పష్టత లేదు కాబట్టి నేను దాని జోలికి వెళ్ళను. కానీ ఒక బైక్ రోడ్డు మీద పడిపోతే నీకు స్పీడ్ బ్రేకర్ పడలేదని చెప్పి నలభై ఐదు మంది ప్రాణాలని నువ్వు స్పీడ్ ఆ బ్రేక్ వేయకుండా తీసుకెళ్లడం వల్ల ఇన్ని కుటుంబాలను రోడ్డు మీద కేవలం ఇద్దరు తాగుబోతులు రోడ్డు మీద పడేశారంటే ఏమనాలి?
కేవలం మానవ తప్పిదం.
తర్వాత అది చూసినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా ఉంటే రేపొద్దున నువ్వే ఆ రోడ్డు మీద ఉంటావేమో.
అప్పుడు ఆ కుటుంబాలు గుండెలు బాదుకుంటే ఎవ్వరు చూడలేదంట, ఎవ్వరు చెప్పలేదంట, అయ్యో జనం ఎందుకు ఇలా అయిపోయారని మళ్ళీ మాట్లాడుకుంటాం. ఆ మాట మాట్లాడేటప్పుడు ఒక్కొక్కళ్ళు గుండెల మీద ప్రశ్న చెయ్యి వేసుకొని ప్రశ్నించుకోండి, నేను ఇలాంటి ఏమైనా జరిగినప్పుడు నేను అవేర్నెస్ చేశానా జనాన్ని, నా వంతు ప్రయత్నం నేను ఏదైనా చేశానా అని ప్రశ్నించుకొని ఆ తర్వాత బాధపడడం అనేది జనాలు చెయ్యాలి. ముందు ఎవరి కోసమో రూల్స్ కాదండి, రూల్స్ మన కోసం ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకోవాలనేది మన రూలు. హెల్మెట్ పెట్టుకోకుండా ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? ఏ తల్లి ఊరుకోవడానికి వీల్లేదు. ఇలా తాగి అర్ధరాత్రులు ఇంటికి వచ్చేటటువంటి బిడ్డల్ని నిలదీసేటటువంటి తండ్రులే. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఆ నిలదీస్తే వాళ్ళు చెయ్యంత ఎత్తు ఎదిగిపోయారండి, ఎలా నిలదీస్తామండి అని మాట్లాడుతున్నారు. నీ బిడ్డే నీ మాట విననప్పుడు ప్రకృతి వింటుందా, ప్రభుత్వం వింటుందా? నువ్వు ఫస్ట్ కార్యాచరణ ఇక్కడి నుంచి మొదలు పెట్టండి. చిన్నప్పటి నుంచే, పుట్టిన ఇప్పుడున్న తల్లులకి చెప్తున్నా, పుట్టగానే వాడి మొహ మొబైల్ వారేసి, అలాగే వాడికి ఏదన్నా చెయ్యాలంటే స్విగ్గీలో ఆర్డర్లు బారేసి చెయ్యకండి. తల్లి చేత్తో ఎంత చేదుగా పెట్టినా కూడా బిడ్డకు అది అమృతంలానే ఉంటుంది. ఏది తయారు చేసినా కూడా చాలామంది చూడండి భర్తలు మాట్లాడుతూ ఉంటారు, మా అమ్మ చేసినట్లేదు అని. చాలామంది నా దగ్గర కంప్లైంట్, ఏమంటే అసలు వాళ్ళ అమ్మ ఆ వంట తిన్నామంటే అసలు ఎందుకు పనికిరాదండి, కానీ వాళ్ళ అమ్మ వంట అంటే ఇష్టం అండి. అప్పుడు నేను ఆ కోడళ్ళకి చెప్తాను, చూడు తల్లి, వాడు ఫస్ట్ వాడి నోటికి రుచి చూపించింది తల్లి, అది అలాగే ఉంటుంది అనేది వాళ్ళ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అందుకే నువ్వు ఎంత అమృతంలాగా చేసినా వాళ్ళ అమ్మ టేస్ట్ రావట్లేదు అనేది చూస్తారు అని ప్రతి తల్లికి ఇదే చెప్తున్నాను. మీ బిడ్డలకి మీ వంట చేసి పెట్టండి, మీ రుచి చూపించండి. అలాగా ఆ సెల్ ఫోన్లు మొహాన పడేసి మీరేదో పనుల్లో పోయేసి వీళ్ళని ఎత్తుకోవడం కాదు అని అంటే, అందరూ తల్లులే, మన ముందు తరాల వాళ్ళందరూ పది మందిని కన్నారు, కానీ ఆ బిడ్డల్ని ఇలా తయారు చేయలేదు కదా వాళ్ళు. అలాగే కొంచెం వయసు వచ్చిన పిల్లలకి పని నేర్పండి. మీకు మీకు పని ఎక్కువని మీరు విసుక్కుంటున్నారు. మూడేళ్ళు వచ్చిన పిల్లకి నాన్న ఇది సరిగ్గా పెట్టు, ఇది అక్కడ పెట్టు, లేకపోతే ఇది ఈ దుప్పటి ఒక దేని దేని మీద ఒక దాని మీద పక్క వేయమ్మ నేను వచ్చేసరికి నీట్గా అంటే మీరు వచ్చేదాకా దాని మీదే పడుతుంది, మొబైల్ అవసరం లేదు. అలాగే కొన్ని ఏదన్నా ముందు పెట్టి ఇవన్నీ ఏరి పక్కన పెట్టమ్మా అని అంటే మీరు వచ్చేదాకా ఆ పిల్ల పని చేస్తుంది, లేదా ఆ పిల్లవాడు ఆ పని చేస్తాడు. ఇంటి పనుల్లో వాళ్ళకి ఎందుకు ఆ దీన్ని నేర్పరు, క్రమశిక్షణని నేర్పరు, నేర్పి తీరాలి. అలా నేర్పకపోవడం వల్లనే ఇవాళ పిల్లలు ఇలా తయారవుతున్నారు, ఎదురు తిరుగుతున్నారు. దేంట్లోనూ వాళ్ళు బాధ్యత ఫీల్ అవ్వకపోవడానికి కారణం మీరు బాధ్యత పెట్టలేదు.
సో ఇది మేడం అనాలిసిస్. సో మస్ట్గా మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.